బాపట్ల పట్టణం విజయలక్ష్మీపురంలోని బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం కార్యాలయంలో అధ్యక్షులు తాండ్రా సాంబశివరావు ఆధ్వర్యంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు జరపబడినవి. మాజీ సైనికులు నూతనోత్సాహంతో కేక్ కటింగ్ చేసుకుని పరస్పరం కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. అనంతరం అధ్యక్షులు తాండ్రా మాట్లాడుతూ సైనికులకు, మాజీ సైనికులకు, కుటుంబ సభ్యులకు మరియు భారతీయులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి అందరూ ఈ కొత్త సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా భారతదేశం అభివృద్ధి బాటలో నడవాలని కోరుకుని భారత మాతకు జయజయలు పలికారు. కార్యక్రమంలోని బాపట్ల జిల్లా అసోసియేషన్ ఉపాధ్యక్షులు పుట్ట ఆదిశేషారెడ్డి, ఉమ్మడి గుంటూరు జిల్లా కోఆర్డినేషన్ కమిటీ అధ్యక్షులు సుంకర శేషగిరిరావు, సీనియర్ మాజీ సైనికులు తోట దుర్గారావు, ఆఫీస్ ఇన్ఛార్జ్ సత్యానందం, షేక్ నిజాముద్దీన్, అబ్దుల్ రజాక్, రుఖమదరావు, అలాగే డి వెంకటేశ్వర్లు, కొండలరావు, పోతురాజురెడ్డి, వెంకటకృష్ణారెడ్డి, కె ఆంజనేయులు, రాయపూడి శ్రీనివాసరావు, బసివిరెడ్డి, పి రాధాకృష్ణమూర్తి మొదలగు మాజీ సైనికులు పాల్గొన్నారు.
Happy new year.
Happy new year.
రెడ్డది నొక్కేదా? రెడ్డది నొక్కితే ఫోటో వచ్చిందా? పైదా?
బర్త్డే అనుకున్నా ఇద్దరు ఎవరు.
రండి రండి.
మీరు వచ్చేయండి.
కిందది అనుకుంటా, ఇది నొక్కాలనుకుంటా కదా, ఇది అనుకుంటా కదా, ఇది నొక్కితే వచ్చింది.
అంటే ఈడే స్టార్ట్ అయిందా లేదా?
ఫోటోలు వస్తున్నాయి సార్.
ఓకే ఓకే, నేను ఇది నొక్కేలే, స్టాప్ అయింది కొంచెం.
మళ్ళీ స్టార్ట్ చేశారు మళ్ళీ.
ఒక్క సెకండ్. ఓకేనా?
ఓకే ఓకే, ఓకే.
ఇది రన్నింగ్ అవుతుంది.
ముందుకు రండి.
1 or 2% ఉండొచ్చు, మీరు 98%.
కటింగ్ చేయండి, కటింగ్ చేయండి.
శ్రమజీవి కాబట్టి ఆయనకి
విలేజ్ వస్తుంది హాస్పిటల్ ఫార్మర్స్.
రెడ్డి గారు బాగా పని చేస్తూ ఉంటారు, చెమటలు కారుస్తూ ఉంటారు.
తీసుకోండి ముక్కలు.
.
లాక్కుంటున్నాడు.
ఏం పర్వాలేదు,
మావాడు
మీరు తీసుకోలేదు సార్.
షుగర్ సార్, చేతి తల పీస్ తీసుకున్నాం.
షుగర్ ఫ్యాక్టరీలో.
కాదు, అయిన తర్వాత షుగర్ ఉండే బాధలు షుగర్ వాళ్ళకే తెలుస్తుంది.
అంతా పెడతాం.
Happy new year, happy new year.
Happy birthday.
Happy birthday వచ్చేసింది.
అంతంత పెడితే
ఓకే సార్, పహలా పెన్షన్ ఫస్ట్ ఇది బా. Thank you.
బాగుంది సార్.
First new year కదా.
పంపించి నేను
శ్రీనివాసరావు గారు రైట్.
ఎన్ని రోజులు ఉంటే అంత లాభం మాకు.
ఆయన
పర్లేదు సార్, పర్లేదు.
ఏమండి, మీరు వెళ్ళండి, నాకు
మీరు కూడా రండి.
పర్లేదు.
రండి.
కొద్దిగా పెట్టలే.
రండి. నేను అసలు బాబు బ్యాచ్ ఇక్కడ మా ఫస్ట్ బ్యాచ్ మీదే.
Happy new year, happy new year. కొద్ది కొద్దిగా ఎంత పెట్టండి.
ఏం లేదు,
కిచెన్లో నీళ్ళు వస్తున్నాయి.
ఉన్నదంతా నోట్లు వేసుకుంటే సరిపోయింది.
రెడ్డి గారు
మొత్తం కన్జ్యూమ్ చేయమంటారు.
Happy new year. Thank you, thank you. అందరికి వచ్చిందా?
ఆల్రెడీ ఉంది.
కట్ చేసి తలా ఒక ఇది ఇవ్వండి.
ఇద్దరు కూడా షుగర్ ఉంది ఇద్దరికి.
జస్ట్ ఒక రీజన్ కావాలి. ఇలాంటి ఉండకూడదు సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నూతన సంవత్సర ప్రారంభమైన సందర్భంగా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం వారి కార్యాలయంలో నూతన మరి సంవత్సర వేడుకలను ఘనంగా జరుపుకోవటం జరిగింది. ఈ సందర్భంగా బాపట్ల జిల్లాలోని మాజీ సైనికుల తరపున, మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున అధ్యక్షుని హోదాలో తాండ్ర సాంబశివరావుగా నేను బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి మాజీ సైనికులందరికీ, అదేవిధంగా మాజీ సైనికుల కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సైనికులు దేశ సేవలో మరి తమ ప్రాణాలు సైతం అర్పిస్తారనే సంగతి మీ అందరూ తెలిసిన విషయమే. భారతీయులందరికీ కూడా భారతదేశానికి సేవ చేసినటువంటి సైనికులుగా, మాజీ సైనికులుగా మా అందరి తరపున భారతీయులందరికీ మరి కులాలకి, మతాలకి, జాతులకి భిన్నంగా అతీతంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరంలో భారతీయులందరూ కూడా సుఖ సౌఖ్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ధన ధాన్యాలతో, సిరి సంపదలతో వర్ధిల్లాలని చెప్పి ప్రతి భారతీయుడు కూడా తన యొక్క ఈ సంవత్సరాన్ని సంతోషంగా గడుపుకోవాలని చెప్పి, శాంతిగా మరి ప్రతి ఒక్కరూ జీవించాలని చెప్పి మరి కోరుకుంటూ భారత దేశం యావత్ పౌరులందరికీ కూడా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Happy new year, happy new year, happy new year. Bharat మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you, thank you very much.